హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటంటే మనం కిచెన్లో మనకు చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. మనం నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయలు ఇప్పుడైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, విపరీతమైన రేట్లు ఉన్నాయి. మనం నిమ్మకాయలు అయితే వేస్ట్ చేసుకోలేము కదా. అలా నేను ఇలా ఇదైతే మసాలా టీ చేసినానండి. అల్లము, ధనియాలు ఇవన్నీ వేసేసి, యాలకులు ఇవన్నీ వేసేసి టీ చేసినాను. ఇప్పుడు ఈ టీలేకైతే నాకు నిమ్మరసం కావాలి. నిమ్మరసం హనీ కలుపుకుంటాం కదా, ఇది ఇలా కలుపుకున్నప్పుడు మనం నిమ్మకాయను సగానికి కట్ చేసినామంటే నిమ్మకాయ అనేది అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. మనకు దీంట్లోకి ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే సరిపోతుంది. మనం దీనికోసం నిమ్మకాయను ఆఫ్ కట్ చేయడము అదంతా కాకుండా ఇలా అయితే ఒక సైడ్కు మధ్యలో హోల్ పెట్టేసేయండి. ఇలా హోల్ పెట్టేసినాక తర్వాత మనం ఇలా పిండినామంటే నిమ్మరసం మనకి ఎన్ని డ్రాప్స్ కావాలంటే అంత పిండుకొని ఇంకా మళ్ళీ అలాగే ఎత్తి పెట్టేసినామంటే మనకి ఎన్ని రోజులైనా ఈ నిమ్మరసాన్ని అనేది వాడుకోవచ్చు. నిమ్మకాయ అలాగే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చితే మీరు వీడియోను లైక్ చేయండి. ఇప్పుడైతే next tip, second tip. Second tip ఏంటంటే మనము గ్రైండర్కు గ్రైండర్ను వాడుతూ ఉంటాం కదా, దోశ పిండికి కానీ వడలకు కానీ ఇడ్లీకి కానీ దేనికైనా. ఆ గ్రైండర్ సరిగ్గా పనిచేస్తుందా లేదా, గ్రైండర్ రిపేర్ లేకుండా ఉండాలంటే మనం ఎలా చేయాలంటే, మనం ఒక్కొక్కసారి గ్రైండర్లో వేసినా మెదగవన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం చేతులకు వేసుకునే గాజులు ఉంటాయి కదా, అవి అయితే మనము ఇది మనకు సరిగ్గా మెదగలేదంటే ఇవి అతుక్కొని ఉంటాయండి. ఇలా గాజు పెట్టేటంత స్థలం అన్నా అంటే ప్లేస్ అన్నా మధ్యలో సందు ఉండాలన్నమాట. అంటే రాళ్ళు దానికి తగలకుండా, బౌల్కు తగలకుండా ఇలా చూడండి. ఇప్పుడైతే ఇది అతుక్కొని పోయింది కదా, ఈ గాజు కూడా దూరడం లేదు. ఇలాంటప్పుడు మనం దీన్ని అయితే బయటికి తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇది అతుక్కుపోయింది కాబట్టి ఈ మనం దోశ పిండి వేసినా ఏది వేసినా దో బియ్యం వేసినా సరిగ్గా మెదగవన్నమాట. ఇలా దాన్ని కొద్దిగా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకుంటే ఫిట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ గ్యాప్ ఉందా లేదా, ఇంకా దానికి అతుక్కొని పోయిందా అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ప్లేస్ అనేది ఉంది. చూడండి, గాజు పెడితే దూరిపోతుంది. అంత అంత గ్యాప్ అన్నా కంపల్సరీగా ఉండాలండి. అలా ఉన్నప్పుడే మనకు ఏం వేసుకున్నా బాగా మెదుగుతాయి. ఇది గ్రైండర్ అనేది రిపేర్ రాకుండా ఉంటుంది. మధ్యలో చూడండి, ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ ఎటు సైడ్ అయినా సరే ఖచ్చితంగా ఇలా ఒక గాజు పట్టేటంత గ్యాప్ అయితే కంపల్సరీగా ఉండాలి. మీరు కూడా మీ గ్రైండర్లో చెక్ చేసుకొని ఒక్కొక్కసారి అతుక్కొని ఉంటుంది. అలాంటప్పుడు ఇలా స్క్రూను టైట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము యాలకులు వాడుతూ ఉంటాం కదా, నేనైతే యాలకులు అప్పుడప్పుడు ఇలా అంటే ఒక చిన్న ప్యాకెట్తో పొడి చేసి పెట్టుకుంటాను. మనం ఏదైనా స్వీట్ చేసినా ఇంకా ఏ దాంట్లోకి టీలోకి వేసుకోవాలన్నా ఏ దాంట్లోకైనా అని అప్పుడప్పుడు పొడి చేసి పెడుతుంటాను. తర్వాత మనం ఒక్కొక్కసారి అప్పటికప్పుడు కొన్ని దంచుకోవాలన్నా కూడా స్వీట్ లేక అలాంటప్పుడు కుదరదు కదా, అందుకోసమని ఇలా దంచి పెట్టుకుంటాం కదా. ఇలా అన్నీ లోపల ఉండే విత్తనాలన్నీ తీసి పెట్టేసుకుంటాం కదా. తీసి పెట్టేసుకున్నాక చూడండి ఇలా అన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తాం, ఇంకా పొట్టునైతే వేయలేం కదా, ఇవి ఒక్కటి విత్తనాలను ఒకటి మిక్సీ పట్టేసుకుంటాం, లేదంటే చిన్న రోట్లో దంచుకుంటాం. ఈ పొట్టును కూడా పడేయకుండా ఇది కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ పొట్టునైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి మొత్తం వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్నగా చేసుకోవాలి. చేసుకొని మనకు వీలైతే మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు, లేదంటే ఇలానే మనం టీ పొడిలో కనుక వేసేసుకున్నామంటే టీ పొడి మనం టీ చేసేటప్పుడు ఈ ఫ్లేవర్ టీలో ఇవి యాలకులు పొట్టు టీలో పడుతుంది కదా, ఫ్లేవర్ వచ్చేసి టీ అనేది చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching.